ఏపీలో డిఎస్సి రాయబోయే వాళ్ళందరికీ ఇది యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఉన్నత మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ. ఈ text book second year botany text book మనకి ప్లాంట్ ఫిజియాలజీలో అంటే వృక్ష శరీర ధర్మశాస్త్రంలో ఫోర్త్ లెసన్ ఉన్నత మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ. ఈ లెసన్ గురించి మనకి జనరల్గా కూడా చూసుకుంటే ఒక మనిషి సర్వైవ్ అవ్వాలంటే పీల్చడానికి గాలి, తినడానికి ఆహారం అనేది చాలా ముఖ్యం. అవి రెండూ కూడా మనకి లభిస్తున్నాయి అంటే దానికి కారణం మొక్క కిరణజన్య సంయోగక్రియ అనే ప్రాసెస్ చేసుకోవడం వల్ల మనకి లభిస్తున్నాయి. కిరణజన్య సంయోగక్రియ అనేది మనకి జనరల్గా ఏవైతే మనం హార్మ్ఫుల్ అనుకుంటున్నామో కార్బన్ డైఆక్సైడ్ ఇలాంటి దాన్ని యూజ్ చేసుకొని మనకి కావాల్సిన ఆహారమైనటువంటి గ్లూకోజ్ని తయారు చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. అసలు ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది, మనకి ఇలా ఒక్కొక్క పాయింట్ గురించి మనం తెలుసుకుంటాం. ఈ లెసన్లో మనకి అసలు ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగక్రియ అంటే మనకేం తెలుసు, ఫస్ట్ అసలు ఎలా దీని మీద ప్రయోగాలు ఏం చేశారు, కిరణజన్య సంయోగక్రియ అసలు ఎక్కడ జరుగుతుంది, ఎన్ని రకాల పిగ్మెంట్స్ పాల్గొంటాయి, కాంతి చర్య అంటే ఏంటి, నిష్కాంతి చర్య అంటే ఏంటి, ఎలక్ట్రాన్ రవాణా ఎలా జరుగుతుంది, ఏటీపీ ఎన్ఏడిపిహెచ్లు ఎక్కడ వినియోగించబడతాయి, మనకి C4 పథం అంటే ఆ పాత్వే ఏంటి, కాంతి శ్వాసక్రియ గురించి, అలాగే ఫోటోసింథసిస్ని ఏవైతే ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తాయో వాటన్నిటి గురించి మనం డీటెయిల్డ్గా వన్ బై వన్ వీడియోస్లలో తెలుసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఫస్ట్ మనకి ఉన్నత మొక్కలలో అసలు కిరణజన్య సంయోగ, ఇక్కడ ఉన్నత మొక్కలలో అని ఎందుకు మెన్షన్ చేశారంటే కొన్ని రకాల మనకి ఇప్పుడు ఆల్గేలలో, ఆల్గే వచ్చి మనకి థాలోఫైటా, అది మనకి థాలోఫైటా వర్గానికి చెందుతుంది. అలాంటి ప్రిమిటివ్ ఆర్గానిజంలో చాలా చిన్న ఆర్గానిజమ్స్లో కూడా జరుగుతుంటుంది ఫోటోసింథసిస్ అనేది. అయితే ఈ లెసన్లో మనము డెవలప్ అయి ఉంటుంది కదా ప్లాంట్, మోనోకాట్ కానీ డయాకాట్ కానీ ఇలాంటి ఉన్నత మొక్కలలో యాంజియోస్పర్మ్స్లలో ఆవృత బీజాల్లో మనకి ఫోటోసింథసిస్ అనేది ఎలా జరుగుతుందో తెలుసుకుంటాం. ఇప్పుడు చూసుకుంటే మనకి అసలు మనకి ఏం తెలుసు, మనకి ఈ ఫోటోసింథసిస్ అంటే ఏం తెలుసు అంటే జనరల్గా చిన్న పిల్లలకైనా కూడా తెలిసి ఉంటుంది, మొక్క ఆహారాన్ని తయారు చేస్తుంది అనే విషయం మనకి తెలిసి ఉంటుంది. ఈ కిరణజన్య సంయోగక్రియ అనేది ఒక భౌతిక రసాయనిక చర్య, అంటే రెండు అన్నమాట. భౌతిక చర్య ఇది, రసాయనిక చర్య. ఈ కిరణజన్య సంయోగక్రియ జరగడానికి అవసరమైనవి ఏంటంటే క్లోరోఫిల్, పత్రహరితము, కాంతి, కార్బన్ డైఆక్సైడ్, ఇవి మెయిన్ కావాలన్నమాట. కిరణజన్య సంయోగక్రియ ఫోటోసింథసిస్ జరగాలంటే క్లోరోఫిల్, లైట్, కార్బన్ డైఆక్సైడ్ అనేది అవసరం. అయితే మనకి కిరణజన్య సంయోగక్రియకి కార్బన్ డైఆక్సైడ్ అవసరం అని మనకి ఎలా తెలిసిందంటే అర్ధపత్ర ప్రయోగం అనే దాన్ని చేయడం వల్ల మనకి ఆక్సిజన్ అనేది కార్బన్ డైఆక్సైడ్ కావాలనేది తెలిసింది ఫోటోసింథసిస్కి. అర్ధపత్ర ప్రయోగం ద్వారా మనకి ఫోటోసింథసిస్లో కార్బన్ డైఆక్సైడ్ అనేది అవసరం అనేది మనకి తెలిసింది. ఈ ప్రయోగం ఏంటంటే పత్రంలో కొంత భాగం ఏదైతే ఉంటుందో దాన్ని మనం KOHలో నానబెట్టిన దూదిని గ్రహించే ఒక పరీక్ష నాళికలో పత్రం మిగిలిన సగభాగాన్ని గాలిలో ఉంచబడింది. ఈ పరికరం కాంతిలో కొంతసేపు ఉంచబడింది. పిండి పదార్థం కోసం పత్రంలోని రెండు సమభాగాలు పరీక్షించినట్లయితే గాలిలో ఏదైతే ఉందో దాంట్లో పిండి పదార్థం ఏర్పడింది, ఎందుకంటే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఉంది కాబట్టి. ఏదైతే లేదో అందులో మనకి తయారవ్వలేదనమాట. ఇది మనకు అర్ధపత్ర ప్రయోగం. అంటే హాఫ్ లీఫ్ని మనం గాల్లో పెడతాం, మిగిలిన హాఫ్ని లోపల ఉంటుంది పరీక్ష టెస్ట్ ట్యూబ్ లోపల. బయట ఉన్న దాంట్లో జరుగుతుంది, లోపల ఉన్న దాంట్లో జరగదు. ఇది దీనివల్ల మనకేం తెలిసిందంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది ఫోటోసింథసిస్కి అవసరమని తెలిసిందనమాట. అయితే పచ్చని మొక్కలు పెరగడంలో గాలి అనేది ఉపయోగమని ఎవరు చెప్పారంటే జోసెఫ్ ప్రీస్లీ. జోసెఫ్ ప్రీస్లీ ప్రకారం మనకి గాలి అనేది అవసరమని తెలిసిందనమాట. ఈ ఆక్సిజన్ బుడగల్ని గుర్తించి అవి కేవలం మొక్కల ఆకుపచ్చని భాగాలే ఆక్సిజన్ విడుదల చేస్తాయని కనుగొంది ఎవరంటే ఇంజన్ హౌస్. మనకి గాలి ఆవశ్యకతను తెలిపింది అంటే ఆక్సిజన్ని కనుగొన్నది ఎవరంటే జోసెఫ్ ప్రీస్లీ. అయితే ఆక్సిజన్ బుడగలను గుర్తించి అవి కేవలం మొక్కలలో మాత్రమే ఉంటాయి, అవేంటో మనకి పర్టికులర్గా అది ఆక్సిజన్ అని తెలియదు, ఏదో గ్యాస్ ఫామ్ అయ్యింది, అవి బుడగలు బుడగలుగా ఉన్నాయి, అవి లీఫ్లో మొక్కలోనే ఉంటాయి అని చెప్పింది ఎవరంటే ఇంజన్ హౌస్ అనమాట. అలాగే మొక్కల పెరుగుదలలో గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తాయి అని నిరూపించింది ఎవరంటే 1854లో జూలియస్ వాన్ సాక్స్. ఇతను ఏం చేశాడంటే మనకి గ్లూకోజ్ ఉత్పత్తి చేశాను. జస్ట్ మనకి ఆక్సిజన్ కనుగొంది జోసెఫ్ ప్రీస్లీ. అలాగే మనకి ఇవి మొక్కలో ఏవో బుడగలు ఉన్నాయి, అవి బుడగలు ఆక్సిజన్ అయి ఉంటాయని గుర్తించింది ఎవరంటే ఇంజన్ హౌస్. మనకి గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తాయని చెప్పింది ఎవరంటే జూలియస్ వాన్ సాక్స్ అనమాట 1854లో. ఈ గ్లూకోజ్ అనేది పిండి పదార్థంగా మనకి ఏమవుతుందంటే నిల్వ చేయబడుతుంది. అది ఎక్కడ నిల్వ చేయబడుతుంది? జనరల్గా మనకి మొక్క కణంలో హరితరేణువు ఉంటుంది. హరితరేణువులో మనకి పత్రహరితం అనేది ఉంటుంది. ఆ పత్రహరితం అనేది గ్లూకోజ్ని తయారు చేస్తాయి. అంటే క్లోరోఫిల్ అనేది మనకి గ్లూకోజ్ని తయారు చేస్తాయి. ఈ కిరణజన్య సంయోగక్రియ మొదటి చర్యా వర్ణపటంని వర్ణించింది ఎవరంటే టిడబ్ల్యూ ఎంగెల్మన్. ఇతను మొదటి చర్యావర్ణపటాన్ని వర్ణించారనమాట. టిడబ్ల్యూ ఎంగెల్మన్ మనకి మొదటి చర్యావర్ణపటాన్ని వర్ణించారు. అయితే ఒక పటకాన్ని తీసుకొని కాంతి ప్రసరింపచేస్తే వివిధ రంగుల్లో విడగొట్టబడింది అని చెప్పింది ఎవరంటే ఎంగెల్మన్. ఆక్సిజన్ యొక్క విడుదల స్థానాలని గుర్తించడానికి బ్యాక్టీరియాలను వినియోగించింది కూడా ఎంగెల్మనే అనమాట. ఈ ఎంగెల్మన్ వర్ణించిన మొదటి చర్యావర్ణపటం అసలు దేన్ని పోలి ఉంటుందంటే పత్రహరితం ఏబీల శోషణ వర్ణపటాల్లో కలిగి ఉంటుంది. ఆక్సిజన్ విడుదల చేసే జీవుల కిరణజన్య సంయోగక్రియ మొత్తం ప్రభావిక సమీకరణం చూస్తే మనకి ఇది 2H2A carbon dioxide chlorophyll తీసుకుంటుంది. మనకి ఇది ఫార్ములా అనమాట. నెక్స్ట్ కెరోలస్ వాన్ నైల్ అనే అతను సూక్ష్మజీవ శాస్త్రవేత్త. కెరోలస్ వాన్ నైల్ అనే అతను సూక్ష్మజీవ శాస్త్రవేత్త. ఇతను ఏం చెప్పాడంటే కిరణజన్య సంయోగక్రియ అనేది ఒక కాంతి ఆధారిత చర్య.
అని నిరూపించడానికి అసలు దేనిపైన అధ్యయనం చేశారంటే పర్పుల్ ఆకుపచ్చ బ్యాక్టీరియాలపైన అధ్యయనం చేశారు. అంటే కిరణజన్య సంయోగక్రియ అనేది ఒక కాంతి ఆధారిత చర్య, కాంతి ఉన్నప్పుడు మాత్రమే ఫోటోసింథసిస్ జరుగుతుంది అని చెప్పడం కోసం ఈ పర్పుల్ ఆకుపచ్చ బ్యాక్టీరియంల పైన ఇతను పరిశోధన చేశారు. చేసి ఏం చేశారంటే జనరల్గా చూసుకుంటే మనకి ఏం తెలుస్తుంది, కంపల్సరీ లైట్ అనేది అవసరం అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ మనకి వాటర్ అనేది బ్రేక్ డౌన్ అయ్యి, అంటే H2 అనేది బ్రేక్ డౌన్ అయ్యి మనకి ఏమవుతుందంటే ఆక్సిజన్ గాను హైడ్రోజన్ గాను విడిపోతుంది. అంటే H2 అనేది వాటర్ అనేది బ్రేక్ డౌన్ అయిపోయి ఆక్సిజన్ గాను హైడ్రోజన్ గాను వస్తుంది. ఈ హైడ్రోజన్ అనేది కార్బన్ డైఆక్సైడ్తో మనకి క్షయీకరణం చెంది ఏమవుతుంది, C6H12OH కార్బోహైడ్రేట్గా మారుతుంది. ఆక్సిజన్ అనేది రిలీజ్ అయిపోతుంది అనమాట కాంతి సమక్షంలో. ఇది దాని ఫార్ములా. అలాగే ఆకుమచ్చని మొక్కలలో హైడ్రోజన్ దాత ఏంటంటే నీరు, అంటే మనకి వాటర్ మాలిక్యూల్ నుంచే ఆక్సిజన్ అనేది వస్తుంది అనమాట. ఆక్సీకరణం చెంది ఆక్సిజన్గా మారుతుంది. పర్పుల్ ఆకుపచ్చ సల్ఫర్ బ్యాక్టీరియాలలో హైడ్రోజన్ దాత ఏదంటే హైడ్రోజన్ సల్ఫైడ్. ఇవి ఆక్సిజన్ని విడుదల చెయ్యవు. వాటర్ మాలిక్యూల్ మాత్రం ఆక్సిజన్ విడుదల చేస్తుంది, దీంట్లో ఉండేటి మాత్రం విడుదల చేయవు. చూడండి, ఆకుపచ్చని మొక్కల్లో ఆక్సిజన్ విడుదల నీటి నుంచి అని మనకి దేని ద్వారా రుజువైందంటే ఐసోటోపిక్ సాంకేతికాల ద్వారా, అంటే ఐసోటోప్స్ని ఉపయోగించడం వల్ల మనకి తెలిసింది. కిరణజన్య సంయోగక్రియ పూర్తి చర్యను తెలిపే సమీకరణం ఇది. 6CO2 plus 12H2O gives rise to C6H12O6 plus 6H2O 6O2. Glucose form అవుతుంది, ఆక్సిజన్ అనేది వస్తుంది, ప్రెజెన్స్ ఆఫ్ సన్లైట్. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఉన్నత మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ అనేది మనకి జనరల్గా అసలు దీని ప్రయోగాలు జరగకముందు మనకు తెలియదు, ఇది ఒక భౌతిక రసాయనిక ప్రక్రియ అనేది. అయితే ఇది కావాలంటే మనకు కంపల్సరీ ఏం కావాలి, క్లోరోఫిల్ ఉండాలి, సన్లైట్ ఉండాలి, కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉండాలి. ఫస్ట్లో మనకి ఆ ప్రాసెస్ వల్ల ఆక్సిజన్ వస్తుందని మనకు తెలియదు కాబట్టి దానికి ఫస్ట్ ఏదో ఒక గాలి అనేది ఉపయోగపడుతుంది అని తెలిపింది అంటే జోసెఫ్ ప్రీస్ట్లీ. ఆక్సిజన్ కనుగొంది కూడా జోసెఫ్ ప్రీస్ట్లీ. అయితే ఇవి ఆక్సిజన్ విడుదల చేస్తాయి, ఒక మనకి గ్యాసెస్ ఫామ్ చేస్తాయని కనుగొన్నది ఇంజన్ హౌస్ అనమాట. గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తాయని నిరూపించింది జూలియస్ వాన్ సాక్స్. ఇలా వన్ బై వన్ ఉంటుంది, మీరు చూసుకోండి. ఒకవేళ వీడియో మీకు ఫాస్ట్ అనిపిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి, లైవ్లో దీన్ని డిస్కస్ చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకైనా మొక్కలలో మనకి కావాల్సిన అవుట్పుట్ వచ్చే గ్లూకోజ్, ఆక్సిజన్ బయటికి రిలీజ్ అవ్వడంలో ఉపయోగపడే ప్రాసెస్ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందరు ఈ వీడియో చూడడం అనేది మీకు ఒకవేళ అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో చెప్పండి, మళ్ళీ వీడియో చేద్దాం.